వాళ్ళు ఏమంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ వాళ్ళు కానీ ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత పరిపాలన చేతకాట్లేదు, పరిపాలన గాలికి వదిలేసింది, చంద్రబాబు నాయుడుకి పరిపాలన చేయడం చేతకాట్లేదు అది అని మాట్లాడుతున్నారు.
నేను అదే చెప్తున్నాను. ఇప్పుడు మీకు పరిపాలన చేత కావట్లేదంటే ఏం చేత కావట్లేదు, మీకు ఏ పథకం అమలు కాలేదని సామాన్య కార్యకర్తలు, సామాన్య జనం వెళ్ళి ఒక ఆఫీస్ కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వాట్సాప్లో గవర్నెన్స్ తీసుకొచ్చారు, దాంట్లో ఆధార్ కార్డు కొడితే చాలు మీకు ఆ పథకం వస్తుందా రాలేదా, ఎందుకని రాలేదు, ఎక్కడికి వెళ్ళాలి అనేది విత్ ఇన్ సెకండ్స్ లో మీకు చూపిస్తుంది. వాలంటీర్ వచ్చాడు, ఒక పెన్షన్ రాయమంటే వాడికి 1000 రూపాయలు ఇవ్వాలి. అమ్మఒడి పెట్టారు, అమ్మఒడి అమలు అవ్వాలంటే వాడికి 2000 లంచం ఇవ్వాలి వాలంటీర్కి. ఇప్పుడు అంత అవసరం లేదు అసలు, చక్కగా మనం వాట్సాప్ లోనే చేసుకోవచ్చు.
అంటే సార్ ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత యువతకి ఉద్యోగాలు లేదు, ఏమీ లేదు, ఏదో అరకొర ఒకరికి ఇద్దరికి ఇచ్చి అందరికి ఇచ్చేసాము ఉద్యోగాలు అని చెప్పుకుంటున్నారు, పథకాలు కూడా ఇచ్చాము అని చెప్పుకుంటున్నారు ఈ గవర్నమెంట్ అది అని మాట్లాడుతున్నారు.
గవర్నమెంట్ ఉద్యోగాలు రావట్లేదంటే ఎట్లా రాలేదు? గవర్నమెంట్ వాళ్ళ వైసీపీ గవర్నమెంట్లో పోయిన గవర్నమెంట్లో ఒక నోటిఫికేషన్ అన్నా వదిలి ఉన్నాడు అతను. ఒక వాలంటీర్ వ్యవస్థ పెట్టి నేను 3 లక్షల ఉద్యోగాలు ఇచ్చాను, 4 లక్షల ఉద్యోగాలు ఇచ్చాను చెప్పుకున్నాడే కానీ ఒక పీజీ చదువుకున్న పట్టభద్రుడికి కానీ, డిగ్రీ చదువుకున్న డిగ్రీ హోల్డర్కి కానీ, ఒక టీచర్ పోస్ట్ కానీ, ఒక ఎడ్యుకేషనల్ పోస్ట్ ఇవ్వగలిగాడా? మొన్న వదిలారు పోలీస్ పోస్టులు, ఎంతమంది కుర్రోళ్ళు సెలెక్ట్ అయ్యారు. అలాగే మెగా డిఎస్సిలో మా గ్రామంలోనే 10 పోస్టులు వచ్చినాయి. అదే ఉదాహరణ. ఇంకేం కావాలి? మెగా డిఎస్సి మళ్ళీ రాబోతుంది, మళ్ళీ ఇస్తారు వాళ్ళు, చక్కగా నడుస్తుంది గవర్నమెంట్.
అంటే పథకాలు ఒకరికి ఇద్దరికి ఇచ్చి అందరికి ఇచ్చేసారు, పథకాలు ఎవరికి ఇవ్వలేకోకుండా ఒకరికి ఇద్దరికి ఇచ్చారని చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి.
తప్పకుండా కామన్ మ్యాన్ కి ఎలిజిబుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ పథకాలు అమలు అవుతున్నాయి. అమలు కాలేదు అంటే అతను ఆఫీస్కి వచ్చి ఏమి అమలు కాలేదు, ఎమ్మెల్యే గారు కూడా ప్రత్యేకంగా ఒక ఆఫీస్ ఓపెన్ చేయించి ఎందుకని రావట్లేదు అని చెప్పి వాళ్ళకి చెప్పి వెళ్తే చాలు, మీకు ఎందుకని రాలేదని ఫోన్ చేసి చెప్తున్నారు, సరి చేస్తున్నారు. ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకల్లా చక్కగా అమలు అవుతున్నాయి.
ఎందుకు ఇలా మాట్లాడుతున్నారంటారు
బురద జల్లాలి, ఏదో బురద జల్లి చక్కగా నడుస్తున్న గవర్నమెంట్ ని ఇబ్బంది పెడితేనే కదా వాళ్ళకి కూడా మనుగడ ఉండేది. ఇప్పుడు వాళ్ళని గ్రామాల్లో నమ్మే పరిస్థితి లేదు. వైసీపీ కార్యకర్తలను కానీ వైసీపీ నాయకులు కానీ. వాళ్ళ అధినాయకుడు ఉన్నాడు చూడండి, జగన్మోహన్ రెడ్డి. వాళ్ళ అధినాయకుడు ఎట్లా ఉన్నాడంటే శాశ్వత అధ్యక్షుడు అనేవాడు ఎవడు ఏ పార్టీకి ఉండడు. ఏ రాజ్యాంగంలో ఎవరైనా సరే 5 సంవత్సరాలకి 2 సంవత్సరాలకి ఎన్నుకోవడం తప్పితే శాశ్వత అధ్యక్షుడు అనేవాడు ఎవడు ఉండడు. ఆయన శాశ్వత అధ్యక్షుడు, నేను వైసీపీ పార్టీకి శాశ్వత అధ్యక్షుడు పెట్టుకుంటే ఈసీ మొట్టికాయలు ఎత్తే మళ్ళీ ఎలక్షన్ జరిపి ఒక 5 సంవత్సరాలకి మళ్ళీ కంటిన్యూ చేశారు. ఆయన రాజకీయం అట్లా ఉంది. ఆయన కోటగా ఆయన అధిపతి లాగా ఫీల్ అవుతున్నాడు, ఆంధ్రప్రదేశ్కి రాజులాగా.
సార్? సార్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మొన్న కోర్టుకి వెళ్తూ కోర్టు కూడా షెడ్యూల్ టైం ఒక గంటే ఉంటాను అని నాంపల్లి కోర్టుకి హైదరాబాద్ వెళ్ళినప్పుడు అసలు కోర్టులు కూడా టైం పెడతాం అసలు కరెక్ట్ అంటారు అసలు?
సామాన్యుడికి ఒక న్యాయం, కోర్టులు మింగేసిన సిబిఐ కేసులో 16 షర్ట్లలో A1 ముద్దాయిగా ఉన్న ఆయన న్యాయం అంటే అది సిబిఐ కోర్టు చెప్పాలి వాళ్ళకి. పోయిన గవర్నమెంట్లో వాళ్ళ బాబాయ్ మర్డర్ కేసులో ఉన్న వాళ్ళ తమ్ముడు ఎంపీ, అతను అరెస్ట్ చేయాలంటే దగ్గర దగ్గర 1000 మంది కార్యకర్తలను దాటుకొని రావాల్సి వస్తే సిబిఐ వాళ్ళు కూడా ఏం చేయలేక బ్యాక్ తిరిగారు. అలా ఉంది వాళ్ళ రాజ్యాంగంలో చట్టం.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏంటంటే అక్కడ జనబలం చూపించుకుని కోర్టుకు రాకోకుండా నేను వస్తే ఇలా ఇబ్బంది పడిద్దని చూపించడానికి అలా చేశారంటారా మీరు?
ఒక జడ్జి గారు ఉన్నాడు కదా, జడ్జి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు నువ్వేం చేస్తావు? ఇగో ఈ గుండీ పెట్టుకొని చక్కగా చేతులు కట్టుకొని ఉంచుకొని, ఒక రాజకీయ నాయకుడు అయినా అంతే, ఒక జగన్మోహన్ రెడ్డి అయినా అంతే. ఈ బయట ఆశాలే కానీ లోన పోయినాక జడ్జి గారి ముందర జగన్మోహన్ రెడ్డి అయినా అంతే, కామన్ మ్యాన్ అయినా అంతే, చేతులు కట్టుకుని ఉంచోవాల్సిందే.
అంటే
ఈ బయట జిందాబాద్లు కొట్టుకొని మీడియాలో మాకు ఎంత ఫాలోయింగ్ అని చూపించుకోవడం కానీ జడ్జి గారి ముందర కూడా పోయినాక జగన్మోహన్ రెడ్డి జిందాబాద్, జగన్మోహన్ రెడ్డి జిందాబాద్ అని లోన కొట్టమని జిందాబాద్. ఒకసారి జడ్జి గారు కూడా ఏం చెబుతాడో మనం కూడా చూద్దాం.
అంటే కొంతమంది బ్యానర్లకు పట్టుకుని 2029 మేము వస్తే రప్ప రప్ప అని 88 దాటిన.
అదే అన్న నేను కూడా చెప్తుంది, నేను సిబిఐ కోర్టు బ్యాడ్గా రప్ప రప్ప లోన పోయి జడ్జి ముందర కొట్టమని ఒకసారి జిందాబాద్ కొట్టి రప్ప రప్ప నరుగుతావు ఏంది? ఎవరు నరుగుతారు? అసలు నరికేది ఏంది? నాకు అర్థం కావట్లేదు. ఒక ఎడ్యుకేషన్ పరంగా విద్యార్థులకి ఇది ఇస్తాం మేము, రైతులకి ఇది చేస్తాము, స్కూల్ పిల్లలకి ఇది చేస్తాము, ముసలి వాళ్ళకి ఇది చేస్తాము, హాస్పిటల్కి వెళ్ళడానికి హాస్పిటల్ మేము చేపిస్తామని చెప్పాలి. కానీ వాళ్ళ కార్యకర్తలు కానీ నాయకులు కానీ మేము వస్తే రప రప నరుగుతాం, తొల్లగొడతాం, మీసాలు ఒక్కొక్కరికి తీపిస్తాం, మిమ్మల్ని ఊళ్ళలోంచి ఎల్లగొడతాం అంటే నాకు అర్థం కావట్లేదు. అంతకన్నా వాళ్ళ వాక్యలు ఒకసారి అర్థం చేసుకోవాలి కామన్ మ్యాన్స్ కూడా. గ్రామాల్లో భయపెట్టడానికి వాళ్ళు అట్లా మాట్లాడుతున్నారు. ఎడ్యుకేటెడ్ గా చదువుకున్న వాళ్ళుగా మేము చెప్తున్నాం, ఏ నాయకుడైనా కానీ విద్యార్థులకి ఇది చేస్తాం, నిరుద్యోగులకి ఇది చేస్తాం, రైతులకి ఇది చేస్తాం, అవ్వాతాతలకి ఇది చేస్తాం, హాస్పిటల్లో మీకు ఇబ్బంది లేకుండా చూసుకుంటాం అని చెప్పాలి. కానీ రపాప నరుకుతాం పొడుస్తాం అంటే అంతకన్నా వాళ్ళు దిగజారుడు మాటలు. ఎడ్యుకేషన్ ఉన్న మినిస్టర్ ఎట్లా ఉంటాడు, ఒక సీఎం ఎట్లా ఉంటా అంటే చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారు గారిని, pawan kalyan గారిని కానీ ఇట్లాంటి వాళ్ళు తీసుకోండి ఉదాహరణగా. మీరు వైసీపీ కార్యకర్తలు కూడా మేము అదే చెప్తున్నాం.